నమస్కారం గురువుగారు.
వాసుదేవ అమ్మ.
గురువుగారు, ఈ రోజుల్లోనే కాదు, కొంతమంది భక్తుల్లో ఏంటి అంటే, దేవుడా నాకు ఫలానా సమస్య ఉంది, ఆ సమస్య తీరితే నీ గుడికి వచ్చి ఇలా ఫలానా మొక్కు నేను చెల్లిస్తాను అని మొక్కుకుంటారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకంటే దేవుడు అంటే దేవుడి కోసమే వెళ్ళి దర్శించుకోవాలి. ఇంకొకటి, మరి దేవుడు తీర్చకపోతే మన కోరికలు ఎవరు తీర్చుతారు అనే భావన ఉంటుంది. మరి దేవుడికే కదా మేము చెప్పుకోవాలి. మరి ఇంకొక సామెత ఏంటి, అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. మళ్ళీ నేను అడగకపోతే దేవుడికి ఎలా తెలుస్తుంది? ఇన్ని ఇన్ని రకాల ఆలోచనలు ఉంటాయి గురుగారు. అసలు ఇలాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఒక దేవాలయంకి వెళ్ళిన తర్వాత ఒకరు ఒక్కొక్కరికి ఒక్కొక్క మనోభావంతో వెళ్తారు.
అవును గురుగారు.
నా కుమార్తెకి పెళ్లి కాలేదు, శీఘ్రంగా పెళ్లి కావాలి, నా కుమారుడు మంచి భవిష్యత్తు కావాలి, మా యజమానికి భవిష్యత్తులో మంచి వ్యాపారం అభివృద్ధి చెందాలి, నాకు నిత్యం సౌమంగళ్యంగా ఉండాలి, నేను ఒక బెంచ్ కారులో తిరగాలి అని ఒక్కొక్కరికి ఒక్కొక్క కామ్యంతో వెళ్తారు.
అవును గురుగారు.
అది తప్పు కాదు.
అవును గురుగారు. తప్పు కాదు.
ఈ కామ్యాన్ని చెప్పుకోవడంలో భగవంతుడికి భక్తుడికి మధ్యన ఎవరు ఉంటారు? అర్చక స్వామి ఉంటారు,
అర్చక స్వామి ఎవరు గురుగారు?
పూజారి.
పూజారి అంటే అందరికి ఇప్పుడు పూజారి, పంతులు, పండితులు తెలుసు, కానీ అర్చక స్వామి.
అంటే అర్చక స్వామి అనాలి, పూజారి అంటే అది ఆ శబ్దం మారిపోతుంది.
అవును. ఓకే గురు, అర్చక స్వామి.
అర్చకులు ఉంటారు. ఆ అర్చకుల దగ్గరికి వెళ్ళి అర్చక స్వామి ఏమి అడుగుతారు? అమ్మా మీ గోత్రం ఏమిటి, మీ వారి పేరు ఏమిటి, మీ పేరు ఏమిటి అడుగుతారు.
అవును గురుగారు.
అంటే మీ మనో అభీష్ట సిద్ధిరస్తు ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్తారు.
అవును గురుగారు.
సర్వకామ్యార్థ సిద్ధ్యర్థం అని ఈ అర్చక స్వామి వెళ్ళి భగవంతుడి దగ్గర సంకల్పపూర్వకంలో చెప్తున్నారా?
అవును గురుగారు.
ఆ సంకల్పం అనేది వచ్చిన భక్తులకి సిద్ధిస్తుంది.
ఓకే గురు.
ఆ విధానంలో కోరిక నెరవేరుతుంది.
ఓకే.
భగవంతుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానం అనేది అర్చకుడు. అర్థమైందమ్మా? ఇప్పుడు తాడు పట్టుకొని లాగాలి అంటే ఏమి చేయాలి? అవతల ఉండే వస్తువుకి మనం దృఢంగా కడితే కదా ఆ లాగగలం, ఎక్కగలం.
అవును గురుగారు.
ఇప్పుడు ఒక కొండ ఎక్కాలి మీరు. కొండ ఎక్కాలంటే దానికి ఒక తాడు కట్టడం, దానికి ఒక పట్టుకొని ఏదో విధానంలో చేరుకుంటాం.
అవును గురుగారు. అయితే మనం కోరుకోవడంలో తప్పు లేదంటారా?
తప్పు కాదు, కానీ అంత అభీష్టంగా కోరుకోకూడదు.
తప్పు కాదు. ఓకే గురుగారు.
భగవంతుడికి తెలియంది ఏమీ లేదు. అన్నీ ఇచ్చినవాడు ఇది ఇవ్వడా?
అవును గురుగారు.
ఇస్తాడు. అదైపోవాలి ఇదైపోవాలి అనేది మనలో ఒక భావన. ఇప్పుడు మీరే ఉన్నారు స్టూడియోలో. ఈ స్టూడియో అయిపోయిన వెంటనే నేను చక్కగా దద్దోజనం తినాలని భావనతో ఉంటాను.
<chuckles>
అక్కడ వెళ్ళేసరికి ఏమిటవుతుంది? పులిహోర ఉంటుంది.
ఈ పూటకు సరిపెట్టుకుంటాం <chuckles> అంతే.
పెట్టుకుంటున్నారు కదా. వాళ్ళ యొక్క ఆనంద మనసోత్సాహం అంటారు దాన్ని.
ఓకే గురుగారు.
భగవంతుడి దగ్గర మనసోత్సాహం అంటే వాళ్ళ యొక్క ఆనందం కోసం భగవంతుడి దగ్గర చెప్పుకున్నారు.
తీరుతాయి.
ఇంకా మనకున్నదే ఆ దేవుడు, ఆ దేవుడికే చెప్పుకోకపోతే ఎలా అన్నట్టుగా మన భావన మనం చెప్పుకోవడంలో తప్పు లేదంటారు.
చెప్పుకుంటారు, తప్పు కాదు, తప్పు లేదు.
ఓకే గురుగారు.
అది వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళని మనం చేయకూడదు.
అవును గురుగారు. చాలామంది చేసేదే దేవుడు కదా, నేను ఎందుకు మొక్కుకోవాలి, నాకెందుకు ఆశలు ఉండాలి అని అనుకుంటారు. సెటైరికల్గా దేవుడు ఒక పేజీలో నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తా అని రాశాడేమో, నువ్వు కోరుకోలేదు అందుకే అవ్వలేదేమో అంటే రెండు రకాలుగా మాట్లాడతారు గురువు గారు.
అలాగంటారా?
<laughs>
అంటే పుట్టేటప్పుడు పూర్వజన్మ సుకృతం కొన్ని దోషాలు ఉంటాయి.
అవును గురుగారు.
ఇప్పుడు ఒక మనిషి ఎంతమంది ప్రపంచంలో ఎంతమంది లక్ష్మి అని పేరు లేరు, ప్రపంచంలో ఎంతమంది గోవింద అని లేరు, ప్రపంచంలో ఎంతమంది రాజా అని పేరు లేరు, ఉన్నారు.
అవును గురుగారు. అవును గురుగారు. అవును గురుగారు. ఉన్నారు.
అందరూ ఒకలా కోటీశ్వరులు అవుతున్నారా?
లేదు.
ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి కోటీశ్వరుడు, ఇంకొకడు శ్రీనివాస్ అనే పెట్టారు, కోటీశ్వరుడు అయ్యారా?
అయ్యో అవ్వరు.
అంటే ఎవరి కర్మానుష్ఠాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. ఎవరు ఏ విధంగా బతకాలనేది భగవంతుడి నిర్ణయం
ఆ కర్మని కొంచెం తగ్గాలి అనుకుంటే దేవుడి అనుగ్రహం ఉండాలి కనుక మనం పాటించాల్సిన పూజలు, వ్రతాలు, హోమాలు దేవుడి కృప కోసం ఓకే గురుగారు.
చేయాలి. పూజలు, హోమాలు, యజ్ఞాలు ఎందుకు భగవంతుడి కోసం కాదు, మన కోసం.
మన కోసం.
అరటిపండు తీసి నైవేద్యం పెట్టిన తర్వాత నువ్వేం చేస్తున్నావమ్మా?
మనమే తింటాం, ఇతరులకు పంచుతాం.
మరి భగవంతుడు ఎందుకు తినట్లేదు? ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు కోరుకునేది భక్తి. పరమేశ్వరుడి మీద నీళ్లు వేస్తుంటే అక్కడ ఉండాలి కదా నీళ్లు, ఎందుకు జారిపోతుంటున్నాయి?
అవును గురుగారు. ఏదైనా సరే ఆ వస్తువు యొక్క ప్రాముఖ్యత కానీ, అక్కడున్న సమయం యొక్క ప్రాముఖ్యత కానీ తెలియజేయడం కోసమే ఇవన్నీ ఉన్నట్టుగా కొంతమంది భావన.
కాదు, ప్రాముఖ్యత కాదు. ప్రతి ఒక్కరిలో ఏమిటంటే పరమేశ్వరుడు నీళ్ళు అభిషేకం చేస్తాం, చేస్తున్నంతసేపు మనం చేసే వస్తువు ఆయన స్వీకరిస్తున్నాడు అనే భావనతో చేయాలి. అదే మోక్షం.
ఓకే గురు.
నైవేద్యం పెట్టాం, అరటిపండు తిని అనేది అవదు. దానికి ఒక మంత్రం ద్వారా కొన్ని విధాలుగా పెట్టాలి నైవేద్యం, అది ప్రసాదంగా మారుతుంది. ఇప్పుడు నడుస్తూ నడుస్తూ నీకు ఒక పళ్ళ బండి కనిపించింది, ఆకలి వేస్తుంది. అప్పుడు ఆ పండు ఏమిటి చేస్తావు?
కొనుక్కొని తినాలి.
తింటావు. దేవాలయంలో ఇచ్చే పండు ఏం చేస్తావు?
అది తింటాం కళ్ళకద్దుకొని.
ఎలా? శుభ్రంగా కూర్చొని రెండు నేత్రాలకి అద్దుకొని భక్తి భావనతో ఆ ఉండే మిగతాది తొక్కో ఏదో ఉంటుంది తీసి ఒక తొక్కకూడదని వేస్తావు.
అద్దుకొని దేవుడి ప్రసాదం అని.
వేస్తున్నావా?
అవును గురుగారు.
అక్కడ దైవశక్తి ఉందా?
ఉంది గురుగారు.
అంటే నీలో ఒక దైవం ఉందని ఒక భయం ఉందా? భావన వచ్చిందా?
వచ్చింది.
ఇక్కడ మరి ఎందుకు ఆ భావన రాలేదు?
ఏదో ఆకలిస్తుంది, కొంటున్నాం, తీసుకుంటున్నాం, తింటున్నాం.
తినేయాలనుకున్నాం. అలాగే ప్రతి ఒక్క మనుషుడికి కూడా భావన అనేది చెప్పుకోవడంలో తప్పు కాదు.
ఓకే.
రెండోది ఏమిటంటే దైవం చేసేది ఏది కూడా మనకే వస్తుంది.
ప్రతి ఒక్కటి కూడా మనమే తింటున్నాం. ఆయన ఇచ్చేది ఒకటే, భక్తిగా పూజించండి అయ్యా, భక్తితో నన్ను సేవించండి అయ్యా అని. అందుకే దానికి ఒక పద్యం కూడా, నారాయణ అనే మంత్రానట జిహ్వ. ఎప్పుడు కూడా మనం ప్రయాణిస్తున్నప్పుడు కూడా నారాయణ మంత్రం చదవాలి, లేకపోతే పరమేశ్వరుడు శివపంచాక్షరి మంత్రం, అమ్మవారి యొక్క మంత్రం ప్రతి నిత్యం కూడా నిద్రలేచి నుంచి మళ్ళీ నిద్రపోయే వరకు కూడా ఏదో ఒక దైవ సంకల్పంతోనే ఉండాలి. నిధురలోనైన గోవిందాయను మెలకువలోనైన గోవిందాయ. ఎప్పుడైనా సరే మన నాలుక మీద సరస్వతి ఆడుతున్న కొద్దీ మనకి వర్చస్సు, శక్తి, భావన అన్నీ, మోక్షము, మంచి కూడా ఏర్పడుతుంది.
ఓకే.
అనుకునే కార్యసిద్ధులు కూడా సిద్ధిస్తాయి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
వాసుదేవ.